హలో అండి, మా అబ్బాయికి అక్షరాభ్యాసం చేయిద్దామని చెప్పి బాసర అయితే వచ్చాము. అసలు ఇక్కడ అక్షరాభ్యాసం చేయించాలంటే ప్రాసెస్ ఏంటి అండ్ టికెట్ ప్రైస్ ఏంటి, టైమింగ్స్ ఏంటి, ఇవన్నీ అయితే మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి.
ముందుగా గుడి దగ్గరికి వెళ్లే మార్గంలో అయితే మనకి గోదావరి స్నానం ఘట్టం అయితే వస్తుంది. ఈ గోదావరి స్నానం ఘట్టం నుండి గుడి దగ్గరికి దగ్గర దగ్గర కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. అయితే చాలా మంది ఇక్కడ స్నానం చేసి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నారు. మేమైతే ఇంటి దగ్గర స్నానం చేసి వచ్చేసాము. మనం గుడికి ఎంటర్ అవ్వగానే ఇవైతే షాప్స్ అయితే చాలా ఉంటాయి. ఇవన్నీ బయట షాప్స్ అన్నమాట. లోపల గుడి దగ్గర అయితే ఇంకా కొన్ని షాప్స్ అయితే ఉంటాయి, కానీ అక్కడ కొంచెం ఎక్కువ ప్రైసెస్ ఉంటాయి. సో మేమైతే బయటే తీసుకుందామని చెప్పి ఈ షాప్ దగ్గర అయితే ఆగాము.
వీళ్ళ దగ్గర చాలా రకాల మోడల్స్ అయితే ఉంటాయి. చిన్నపిల్లల అక్షరాభ్యాసానికి అయితే స్లేట్ కిట్ అనమాట. పెద్దోళ్ళకైతే ప్యాడ్స్, పెన్స్, ఇంకా చాలా రకాలే ఉన్నాయి. దీనికైతే చాలా బేరాలు ఆడాల్సి వచ్చింది.
ఈ అక్షరాభ్యాసం కిట్ వచ్చేసి 400 రూపీస్ చెప్పాడు. మేము బేరం ఆడి ఆడి 350కి అయితే తీసుకున్నాము. ఇంక దాని మించి తగ్గనంటే తగ్గనన్నాడు. నేనైతే బయట తీసుకోవడమే బెటర్ అని చెప్తాను. లోపల అయితే ఇంకా ప్రైస్లు ఎక్కువే ఉంటాయి. అండ్ పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి చూడండి ఎన్ని బొమ్మలు పెట్టేశారో వీళ్ళు. మేమైతే దాని జోలికి దేనికి పోలేదు, సైలెంట్ గా అయితే వచ్చేసాము. కొంతమందికి అక్షరాభ్యాసం ఏ ఇయర్ లో చేయించాలని కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి కదా. అయితే పిల్లలకి థర్డ్ ఇయర్ రాగానే అయితే అక్షరాభ్యాసం చేయించాలి, లేదు అంటే ఫిఫ్త్ ఇయర్ లో అయితే చేయించాలి.
మా అబ్బాయికి అయితే 2 ఇయర్స్ కంప్లీట్ అయ్యి థర్డ్ ఇయర్ అయితే రన్నింగ్ అవుతుంది. సో అందుకే మేము అక్షరాభ్యాసం చేయించడానికి అయితే ఇక్కడికి వచ్చాము. మేము సండే అయితే వెళ్ళాము. సో రష్ అయితే మామూలుగా లేదు, చాలా అంటే చాలా జనం అయితే వచ్చారు పిల్లల్ని తీసుకుని. ఇక్కడ టికెట్స్ అయితే
రెండు రకాల టికెట్స్ అయితే ఉన్నాయి. ఒకటి 150 రూపీస్, ఇంకొకటి 1000 రూపీస్ టికెట్ అనమాట.
150 రూపీస్ టికెట్ ఏంటంటే గుడి బయట సత్రంలో అయితే చేసేస్తారనమాట. అండ్ 1000 రూపీస్ టికెట్ ఏంటంటే గుడి లోపల అంటే గర్భగుడిలో అయితే చేయిస్తారు. సరే ఇంత దూరం వచ్చాం కదా, 1000 రూపీస్తో అయితే గర్భగుడిలో అయితే చేయించుకుందాం అనుకున్నాం. 1000 రూపీస్ ఎవరు వస్తారు లోపలికిలే అనుకున్నాం. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే 1000 రూపీస్కే ఎక్కువ మంది జనం ఉన్నారు. ఇంకా 150 రూపీస్కి అయితే ఎవరు వెళ్ళట్లేదు. ఇక్కడ 1000 రూపీస్ టికెట్ ఏంటంటే ఆ 1000 రూపీస్ టికెట్లో పేరెంట్స్ ఇద్దరు అంటే మదరు ఫాదరు అండ్ వాళ్ళతో ఇంకెవరైనా వెళ్ళాలనుకుంటే ఎక్స్ట్రా 100 రూపీస్ అనమాట. అంటే పర్సన్కి 100 రూపీస్ ఎక్స్ట్రా అయితే పే చేయాల్సి ఉంటుంది. మాతో పాటు అయితే మా అత్తయ్య గారు అండ్ మా అమ్మ వచ్చారు. సో వాళ్ళకి ఎక్స్ట్రా 100 100 రూపీస్ అనమాట. టికెట్ ఇప్పుడు ఎంత అంటే 1200 రూపీస్ టికెట్ అనమాట. అంటే 1000 రూపీస్ నాకు, మా హస్బెండ్కి, పిల్లోడికి, ఇంకో ఎక్స్ట్రా 100 100 మా అత్తగారికి అండ్ మా అమ్మకి అనమాట.
అక్షరాభ్యాసం టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 7:30 నుండి 12 వరకు, మళ్ళీ 2 నుండి 6 వరకు అయితే జరుగుతాయి. అండ్ వీళ్ళందరూ వచ్చేసి 1000 రూపీస్ టికెట్ లైన్లో అనమాట. అండ్ లోపలికి వెళ్ళడానికి అయితే నించున్నారు. అండ్ ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మాత్రం 150 రూపీస్ టికెట్ అనమాట. అక్కడ చిన్న శాస్త్రం కింద ఉంటుంది, అందులో అయితే చేసేస్తారు. మనం బయటనైతే స్లేట్ కిట్ అయితే తీసుకున్నాం కదా, అసలు ఇందులో ఏమేమి ఉంటాయో మీకైతే చూపిస్తాను రండి. అయితే వాళ్ళు ఇచ్చిన దాంట్లో అయితే ఇలా 2 పసుపు కుంకుమల ప్యాకెట్ అండ్ 3 స్లేట్ పెన్సిల్, ఇంకా 2 అగరబత్తి అండ్ కొబ్బరికాయ, ఇంకా 2 పూలదండలు అనమాట. అవి ఒకటి దేవుడికి వేస్తారు, అంటే దేవుడికి వేయడం అంటే దేవుడికి వేసి మళ్ళీ మనకే ఇచ్చేస్తారు. ఇంకొక పూలదండ మాత్రం మన పిల్లోడికి వేసి అక్షరాభ్యాసం దగ్గర కూర్చోబెట్టాలన్నమాట. అండ్ ఈ స్లేట్లో చూసారా, బియ్యం, కుంకుమ, పసుపు అండ్ చిన్న చిన్నవి 3 స్లేట్స్ అయితే ఉంటాయి. అండ్ ఒక బుక్కు, మెల్లో జెండా అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మీకు అక్షరాభ్యాసం ప్రాసెస్ ఏంటో చెప్తాను. ముందుగా మనం 1000 రూపీస్ లైన్లోకి అయితే వెళ్తాం కదా, అయితే కొన్ని బ్యాచెస్ వైజ్ అనమాట. అంటే ఒక బ్యాచ్కి వచ్చేసి ఒక 30, ఒక 30 పిల్లల్ని అయితే కూర్చోబెడతారు. అంటే పేరెంట్స్తో పాటు పిల్లల్ని అయితే కూర్చోబెట్టి అక్షరాభ్యాసం అయితే స్టార్ట్ చేస్తారు. ఎక్కడంటే మనం ఒక హాల్ టైప్లో ఉంటుంది, గుడికి ప్రారంగం అంటారు కదా, సో సరస్వతీదేవి ఎదర ఉంటారు. మనమైతే ఆ ప్రారంగంలో కూర్చోబెడతారు అనమాట. కూర్చోబెట్టి ఈ అక్షరాభ్యాసం అయితే స్టార్ట్ చేస్తారు. ఎలా అంటే ఫస్ట్ అయితే మన దగ్గర స్లేట్ ఉంటుంది కదా, ఆ స్లేట్ని అయితే పెట్టి దానిపైన మనకి ఇచ్చిన బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యం వేసి ఆ బియ్యం చుట్టూ అయితే మనకి ఇచ్చిన ఒక పూలదండను అయితే వేయాలి. ఆ పూలదండ పైన మనకి ఇచ్చిన జెండా కూడా వేసి ఆ బియ్యం పైన మనకి ఇచ్చిన స్లేట్ పెన్సిల్స్ అయితే పెట్టాలన్నమాట. పెట్టాక దానిపైన ఆయన పూజారి అయితే చెప్తాడు పసుపు కుంకుమ ఇవన్నీ వేస్తూ ఉండమని చెప్పి. పూజారి చెప్పిన విధంగా పూజ అంతా కంప్లీట్ అయ్యాక అక్కడ పెట్టిన పూలదండ మరియు జెండా అయితే మన పిల్లల మెడలో అయితే వేయాలి. అయితే అలా వేశాక అప్పుడు ఆ స్లేట్ పట్టుకుని అయితే, అదే పెద్ద స్లేట్ పట్టుకుని అయితే మనం పూజారి దగ్గరికి వెళ్తే ఆయన మన పిల్లల చేత అయితే అక్షరాభ్యాసం చేస్తారు. ఏదో మంత్రం అయితే రాయిస్తారనమాట. ఆ రాయించిన తర్వాత అక్షింతలు వేసి మనల్ని అయితే దీవిస్తారు. సో ఈ ప్రాసెస్ అంతా జరిగే టైంలో మనల్ని అయితే 2 ఫోటోలు అయితే తీస్తారు. ఆ 2 ఫోటోలను తీసుకోవడానికి పెద్ద లైన్, పెద్ద స్కామ్ అన్నట్టు ఉన్నది అక్కడైతే. ఫోన్లు కెమెరాలు అయితే లోపలికి పట్టుకెళ్ళకూడదని అక్కడ రాసి ఉన్నది. సో మేమైతే అలాగే పట్టుకెళ్ళకూడదేమో అని చెప్పి బయట వదిలేసి వెళ్ళాము. తీరా లోపలికి వెళ్ళాక అందరి చేతుల్లోని ఫోన్లు అయితే ఉన్నాయి. అయ్యా జస్ట్ మిస్ అనమాట, మేము తెచ్చుకోలేదని చెప్పి చాలా ఫీల్ అయ్యాము. ఇదైతే మనం గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసే ప్లేస్ అనమాట. అయితే గుడి లోపల అయితే పట్టుకెళ్ళలేదు కదా, మళ్ళీ గుడి లోపలికి అయితే పంపించారు కదా. సో ఇదే బయట అయితే తీసాను. ఇక్కడైతే ఇలా చీరలు అయితే అమ్ముతున్నారు, కానీ చీరల ప్రైస్ కూడా ఎక్కువే ఉన్నాయి. ఇవన్నీ అమ్మవారి చీరలు అనమాట. అమ్మవారికి వేసినవి, ఎవరైనా అమ్మవారికి పెట్టినవి ఉంటాయి కదా, ఆ చీరలు అయితే ఇక్కడ అమ్ముతున్నారు. గుడి లోపల అక్షరాభ్యాసం అంతా అయిపోయాక మనం బయటకు వచ్చాక చిన్న చిన్న పిల్లలకైతే మనం ఏదన్నా ఇస్తామన్నమాట. అంటే అక్షరాభ్యాసం చేయించుకున్న పిల్లలకైతే స్లేట్, ఏదైనా బుక్, ఏదైనా పెన్, పెన్సిల్ ఇట్లా, అంటే ఖచ్చితంగా కాదు, ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. మేమైతే బాక్సులు అయితే ఇచ్చాము, పెన్సిల్ బాక్సులు అనమాట. మా వాడికి చాలామంది ఇచ్చారు. అవన్నీ లాస్ట్లో చూపిస్తాను వాడికి ఏమేమి ఇచ్చారు అని చెప్పి. ఇది గుడి లోపల అనమాట. చూసారా, అందరూ అక్షరాభ్యాసం చేసుకుని ఈ లైన్లో అయితే నుంచుని గర్భగుడిలోకి అంటే అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నారనమాట. వీళ్ళందరూ అక్షరాభ్యాసం చేయించుకున్న వాళ్ళు, అంటే పిల్లలు అయితే అక్షరాభ్యాసం చేయించుకునే వాళ్ళు లేదా వాళ్ళకి తోడొచ్చిన వాళ్ళు అనమాట. మేము వెళ్ళినప్పుడు అయితే కొంచెం రష్ తక్కువగా ఉంది, కానీ మేము రిటర్న్ అంటే ఇంటికి వెళ్ళిపోదామని చూసేటప్పటికి జనం మాత్రం చాలా అంటే చాలా ఎక్కువ వచ్చేసారు. ఇంక ఇదంతా గుడి బయట అనమాట. మనం అటు పక్కకి వెళ్ళడానికి అయితే లేదు, జస్ట్ గ్రీనరీ అనమాట. గుడి బయట మొత్తం మొక్కలు ఇవన్నీ వేసి పెంచుతున్నారు. ఇదైతే గుడి ఎగ్జిట్, అంటే ఇటు నుంచే మనం బయటకైతే వచ్చాము. ఈ పక్కనే మనకి కొబ్బరికాయ కొట్టేది ఉంటుంది. సో గుడి లోపల అయితే కొబ్బరికాయ కొట్టడానికి లేదు, అక్కడే పూలదండలు ఒకటే తీసుకుంటారు. అది తీసుకోవడం అంటే అది కూడా దేవతకి ఇట్లా చూపించి అయితే మనకి ఇచ్చేస్తారు. సో 2 దండలు మన దగ్గరే ఉంటాయి, ఇంటికి తెచ్చుకుని అవి మన దేవుళ్ళకి వేసుకోవడము ఏదో ఒకటి చేయొచ్చు. ఈ విధంగా అయితే మా వాడైతే బాక్సులు ఇవన్నీ పంచిపెట్టేస్తున్నాడు పిల్లలందరికీ. అంటే అందరికీ కాదు, ఒక 10 బాక్సెస్ అయితే తీసుకెళ్ళాము. పంచేసాడు అందరికీ. చూసారా జనం చూడండి ఎంతమంది అంటే, మేము రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాం అప్పుడు జనం చూసారా అసలు నడుస్తా కూడా ఖాళీ లేదు.
ఈ గుడికి రావడానికి డ్రెస్ కోడ్ అంటూ ఏమీ లేదు. అంటే అబ్బాయిలు పంచలు కట్టుకోవాలి, అమ్మాయిలు చీరలు కట్టుకోవాలని చెప్పి ఏమీ లేదు. మీకు నచ్చిన డ్రెస్సులు వేసుకోవచ్చు, కానీ పద్ధతిగా అయితే వేసుకుని వెళ్ళాలి. అండ్ గుడి దగ్గర నుండి జస్ట్ ఒక 5 మినిట్స్ వాక్లో అయితే నిత్య అన్నదానం అయితే జరుగుతుంది. కానీ ఇది 12:30కి అయితే స్టార్ట్ అవుతుంది. రోజుకి ఒక 300 to 400 members మాత్రమే పెడతారంట. కానీ the process అంటే వెయిటింగ్ కానీ లోపల సిట్టింగ్ కానీ నాకు ఏంటో కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఎందుకంటే అక్షరాభ్యాసం అంటే మెయిన్ అందరూ చిన్నపిల్లలతోనే కదా వచ్చేది. ఇంతమంది చిన్నపిల్లలతో వెయిట్ చేయడం అంటే చాలా ఇబ్బంది. చిన్నపిల్లలు ఏడుస్తూ అసలు ఎలా పడితే అలా ఉంటారు. అందులో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది మే సమ్మర్. సమ్మర్లో అయితే చాలా విపరీతమైన ఎండల్లో ఇలా పిల్లల్ని వేసుకుని ఉంచోవడం అంటే చాలా కష్టం కదా. అండ్ ఒక్క బ్యాచ్ వదిలితే మాత్రం ఒక 60 to 70 sitting మాత్రమే ఉంటుంది. ఈ ఏరియా మొత్తం ఇక్కడ కింద కూర్చుని తినాలో మరి ఏంటో మాకు తెలియదు, కానీ మేమైతే బెంచెస్ మీద కూర్చున్నాము. ఆ ఎదరన్ని బెంచెస్ అనమాట. ఆ బెంచెస్ అన్ని ఫిల్ అయిపోయాక మిగతా వాళ్ళందరూ ఈ చైర్స్లోని కింద కూర్చుని అయితే తినేస్తున్నారు. అండ్ చాలా ఇబ్బందిగా అనిపించింది. అంటే దేవుడి ప్రసాదం కదా వదులు వెళ్ళడం ఎందుకని చెప్పి మేమైతే ఇక్కడికి వచ్చాము. తీరా ఇక్కడికి వచ్చి చూస్తే మాత్రం సిట్టింగ్ అయితే ఇలా ఉంది. భోజనం అయితే చాలా బాగుంది. మేమైతే ఒక 1.5 అవర్ అయితే వెయిట్ చేసాము ఈ భోజనం కోసం. అంతసేపు అయితే లైన్లో నుంచున్నాము. ఇదనమాట మేము తీసుకున్న స్లేట్. అండ్ దాంట్లో వచ్చిన చిన్న 3 స్లేట్స్ అనమాట. ఈ చిన్న 3 స్లేట్స్ని అయితే మీకు మీ ఇంట్లో ఎవరికైనా ఇవ్వచ్చు, లేదంటే అక్కడ అక్షరాభ్యాసం చేయించుకున్న దగ్గరే పిల్లలు ఎవరికైనా ఇచ్చేయచ్చు. అండ్ ఈ జెండా అండ్ ఈ బుక్, ఆ బుక్ వచ్చేసి వైట్ పేజెస్ అనమాట. మా అత్తగారు అయితే వెండి స్లేట్ అయితే చేయించారు. సో మేమైతే ఈ వెండి స్లేట్తోనే అక్షరాభ్యాసం చేయించుకున్నాము. అండ్ ఆ పెద్ద స్లేట్ అయితే యూజే చేయలేదు. జస్ట్ అక్షింతలు, అదే బియ్యము, పసుపు, కుంకుమ కోసం అయితేనే ఏంటిది ఆ సెట్ అయితే తీసుకున్నాము. ఇదిగోండి ఈ విధంగా అయితే పూజ చేస్తారు. ఇదిగో స్లేట్ మీద బియ్యము, పువ్వుల దండ, పసుపు, కుంకుమ ఇట్లా ఇలా అయితే జరిగింది మా వాడి అక్షరాభ్యాసం. ఈ ఫోటో ఆ ముందు ఫోటో అయితే తీశారు. బాగోపోయినా తీసుకోవాల్సిందే, ఎందుకంటే జ్ఞాపకార్థం అనమాట. ఇదిగో ఇవైతే మా పిల్లడికి అక్కడ చిన్నపిల్లలు అయితే ఇచ్చినవి ఒక టేబుల్ బుక్, మిగతావన్నీ స్లేట్సే అనమాట. దగ్గర దగ్గర ఒక 5 or 6 వచ్చినాయి స్లేట్స్. మా వాడికి అయితే ఈ చిన్న స్లేట్స్ ఇంకా వేరే మా ఇంటి దగ్గర ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే ఇక్కడ నుండి బాసర అంటే మ్యాక్సిమం వెళ్ళే వాళ్ళు తక్కువే కదా, సో వాళ్ళకైతే ఇద్దాం అనుకుంటున్నాము. ఇవి బుక్స్ కూడా అక్కడ వాళ్ళు ఇచ్చినవే అనమాట. అంటే ఎవరో ఒక పిల్లలైతే ఇచ్చినవే. ఈ విధంగా అయితే మా వాడి అక్షరాభ్యాసం అయితే జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.